అందమైన చెరువులో ఎర్రపిట్ట తోకతో నీరు త్రాగుతుంది. ఏంటది? దీపం. చింకిరి చింకిరి గుడ్డలు, రత్నాల్లాంటి బిడ్డలు. ఎవరది? జొన్న పొట్ట. సన్నటి స్తంభం, ఎవ్వరూ ఎక్కలేరు, దిగలేరు. ఏంటది? సూది. కుడితి తాగదు, మేత మేయదు, కాని కడివెడుపాలు ఇస్తుంది. ఏంటది? తాటి చెట్టు. వెండిగొలుసు, వేయగలరు కానీ తీయలేరు. ఏంటది? ముగ్గు. ఎగిరిన ఎగురును, నడిచిన నడుచును, పోయిన పోవును. ఏంటది? నీడ. పళ్ళు ఉన్నా నోరు లేనిది. ఏంటది? రంపం. ఆకులు లేని అడవిలో జీవం లేని జంతువు వేటాడుతుంది. ఏంటది? దువ్వెన. వింత కాదు, విడ్డూరం లేదు, అయినా అది రాగానే నోరు తెరుస్తారు. ఏంటది? ఆవులింత. ఇంట్లో మొగ్గ, బయటకొస్తే పువ్వు. ఏంటది? గొడుగు. ఐదుగురులో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఎవరది? చిటికెలి వ్రేలు. అత్త అల్లుడికి విత్తనాలుతో తయారవ్వని కూర వడ్డించింది. ఏంటది? పుట్టగొడుగు. నవ్వినా కనిపిస్తుంది, ఏడ్చినా కనిపిస్తుంది, కొడితే కనిపించదు. ఏంటది? అద్దం. తినడానికి కొంటారు, కోయగానే ఏడుస్తారు. ఏంటది? ఉల్లిపాయ. అంగుళం ఆకు, మూరెడు కాయ. ఏంటది? మునగకాయ.